నమస్తే. ఈ దఫా అభ్యర్థుల ఎంపికలో ఏమాత్రం మొహమాటానికి వెళ్లను అని పార్టీ నేతలకు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి ys jagan తెగేసి చెబుతూ ఉన్నారు. గెలుపు గుర్రాలకే తప్ప తనకు దగ్గరి వాళ్లనే కారణంతో టికెట్ ఇచ్చే పరిస్థితి ఉండదు అని ఆయన అంటున్నారు అని తెలిసింది. ఈ నేపథ్యంలో ఇప్పటి నుంచే బలమైన అభ్యర్థుల కోసం ఆయన వెతుకుతున్నారు అని సమాచారం. అయితే ఒక విషయంలో మాత్రం ఆయన స్పష్టతతో ఉన్నారు అని తెలుస్తోంది. ప్రస్తుతం వైసీపీకి సమన్వయకర్తలుగా ఉన్న వాళ్లల్లో సమర్థులు ఎవరు, మార్చాల్సిన అవసరం లేని నియోజకవర్గాలేవో లెక్కలేసుకుంటున్నారు. ఫలానా లీడర్ గెలిచే అవకాశం లేదు అని jagan నమ్మితే తనకు ఎంత దగ్గరి వాళ్ళైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ టికెట్ ఇవ్వడంలో రాజీ పడకూడదు అనే పట్టుదలతో ఉన్నట్లు తెలిసింది. దీంతో ఇప్పుడున్న సమన్వయకర్తలే అభ్యర్థులని ఎవరైనా భ్రమిస్తే రానున్న రోజుల్లో నిరాశ చెందక తప్పదు అని వైసీపీ ముఖ్య నేతలు చెబుతూ ఉన్నారు. అధికారాన్ని కోల్పోయిన jagan కొందరి విషయంలో మొహమాటానికి పోయి నష్టం జరిగినట్టు భావిస్తున్నారు. అందుకే ఆ తప్పు పునరావృతం కాకూడదు అని jagan ఆలోచిస్తున్నారు అని తెలిసింది. ఈసారి ఎలాగైనా గెలిచి తీరాలి అనే పట్టుదలతో jagan ఉన్నారు. మరీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత ఉంది అని ఆయన నమ్ముతున్నారు. తన వైపు నుంచి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే అధికారం సాధించవచ్చును అనే ధీమాతో ఉన్నారు. మంచి లీడర్ల కోసం ఆయన ఇప్పటి నుంచే వెతుకుతున్నారు. ముఖ్యంగా కొత్త అభ్యర్థుల్ని తీసుకురావడంపై శ్రద్ధ చూపుతున్నారు అని తెలిసింది.